ఓం సాయిరాం. మనం ఇప్పుడు చూస్తుంది ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం అత్యద్భుతంగా నిర్మించడం జరిగింది. మంచి కళా నైపుణ్యతోటి శిల్పాలతో బాబా మందిరాన్ని చక్కగా నిర్మించారు. ఈ బాబా మందిరం మనం చూడొచ్చు ఇప్పుడు. అదేవిధంగా ఈ బాబా మందిరంలో అనేక రకమైన కట్టడాలు కూడా నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది సాయిబాబా మందిరాన్ని మనం చూసాము. అదేవిధంగా ఆ ఎదురుగున్నది రథశాల. బాబాకు గురు పౌర్ణమి రోజు అత్యద్భుతంగా ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపు సంబంధించిన రథశాల. మనం ఎదురుగా చూస్తున్నది పిరమిడ్ ధ్యాన మందిరం. ఆ పిరమిడ్ ధ్యాన మందిరంలో భక్తులు ప్రతిరోజు వచ్చి ధ్యానం చేసుకుంటారు. కింద చావడి. ఈ చావడిలో ప్రతిరోజు గురువారం సాయంత్రం అత్యద్భుతంగా పల్లకి ఉత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటుంటారు. అదేవిధంగా పక్కన ఉన్న పారాయణ హాలు కింద భక్తులకు గ్రంథాలయ గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఎదురుగా ఉన్నది షిర్డీ సాయిబాబా కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపంలో బీదలకు అదేవిధంగా భక్తులకు తక్కువ రేట్లతోటి ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎదురుగా ఉన్నది శివాలయము, అదేవిధంగా దత్త మందిరం. తర్వాత మళ్ళీ ఒకసారి మనం శివాలయం దత్త మందిరానికి వచ్చి చూడొచ్చు. ఇప్పుడు మనము బాబా మందిరం లోపలికి వెళ్తున్నాము. బాబా మందిరం లోపల ఉన్న భక్తులను అదేవిధంగా బాబాను కూడా ఒకసారి మనం ఇక్కడ స్వామిని దర్శించుకుందాము. ఇది బాబా మందిరము క్రింద ఉన్న హాలు. ఇక్కడ బాబా యొక్క చిత్రపటం ఉంది. ఈ బాబా చిత్రపటంలో విచిత్రం ఏంటంటే మనము బాబాని ఎటు చూస్తే మనకు బాబా అటు కనిపిస్తూ ఉంటాడు. ఆ రకంగా బాబా చిత్రపటము, ఈ విధంగా బాబా మందిరంలో కింద హాలు. ఈ బాబా మందిరంలో భక్తులు యొక్క వారి వారి అనుభవాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా సత్సంగాలు కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. మనం బాబా పటం చూడొచ్చు. ఈ పటంలో ఉన్న విశేషం ఏంటంటే బాబాను మనం ఎటు చూసినా అటు బాబా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అది ఈ యొక్క బాబా యొక్క పటంలో ఉన్న ఇటు చూ చూసాము, ఇటు చూస్తే మన వైపే చూసినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు ఏ చివరికి చూసాము, ఈ చివరి చూసినా మనకు బాబా మన వైపే చూసినట్టుంటుంది. ఇక్కడ బాబా భక్తులు సత్సంగ కార్యక్రమాలు, అదేవిధంగా బాబా యొక్క భక్తుల అనుభవాలు, లీలల గురించి మాట్లాడుకుంటున్నారు ఈ యొక్క మహిళా భక్తులు. అదేవిధంగా బాబాకు సంబంధించిన భక్తులందరినీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా మనము బాబా మందిరము పైకి బాబా మందిరం యొక్క కార్యాలయము. మనం ఇప్పుడు బాబా మందిరము పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళి బాబా మందిరాన్ని కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఇది బాబా మందిరం. బాబా మందిరంలో మనము అన్నీ చూడొచ్చు. బాబా మందిరంలో గణపతి, అదేవిధంగా శ్రీరామచంద్రుల వారు అందరిని చూడొచ్చు. మనం బాబా మందిరంలో అత్యద్భుతంగా ఉన్న సాయినాథుడు, ఒక సాయి సాయినాథుని యొక్క ముఖారవిందము మనము గమనించవచ్చు. బాబా విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది. సాక్షాత్తు బాబాగారే కూర్చున్న అనుభూతి కలుగుతుంది. బాబా మన వైపు చూస్తున్నట్టు మన వైపు చూస్తున్నట్టు మనల్ని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నట్టుగా మనకు ఆ బాబా విగ్రహంలో మనకు కనిపించడం జరుగుతుంది. చక్కగా ఆ బాబా విగ్రహాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడే బాబాకు మధ్యాహ్న హారతి పన్నెండు గంటల హారతి ఇచ్చారు. ఈ యొక్క హారతిని కూడా మనం ఒకసారి బాబా హారతిని కూడా స్వీకరించవచ్చు. ఆనంద సాయినాథ మహారాజ్ కీ జై. ఇదంతా బాబా మందిరము. మనం బాబా మందిరాన్ని నుంచి ఉపాలయాలకు వెళ్తున్నాము. ఇప్పుడు మనం శివాలయానికి వెళ్తున్నాం. బాబా మందిరంలో ఉన్న శివాలయము, శివాలయాన్ని కూడా ఒకసారి సందర్శించవచ్చు.
నవగ్రహాలు, అదేవిధంగా కుమారస్వామి, నాగమయ్య, మహాగణపతి, శివుడు, పార్వతి, నందీశ్వరుడు చూస్తున్నాం. అదేవిధంగా మనము మహాశివుని దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత మనం దత్తమందిరంలోకి ప్రవేశిస్తున్నాము. ఇది బాబా యొక్క దత్తమందిరము. ఇక్కడ భక్తులు హోమాలు, పూజలు నిర్వహించుకుంటున్నారు. హోమ కార్యక్రమం జరుగుతున్నాయి. దత్తుని మనం దర్శనం చేసుకోవచ్చు. దత్తుని మనం దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ మనం ధుని చూడవచ్చు, బాబా ధుని. ఈ ధునిని ఇరవై నాలుగు గంటలు కూడా ఈ ధుని వెలుగుతోంది. బాబా మందిరము తొంభై ఆరులో ప్రతిష్ఠించాము. తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల పాటు రాత్రింబవళ్ళు రోజుకి ఇరవై నాలుగు గంటల ప్రకారం ఈ ధుని వెలుగుతూనే ఉంది. అదేవిధంగా ఇది ఔదంబర వృక్షము. మనం ఉన్నది ప్రస్తుతం బాబా దత్తమందిరంలో. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే దత్తాత్రేయునికి శరీరం ఒకటి, మూడు తలలు. అంటే ఔదంబర వృక్షం అంటే మేడి చెట్టు. మేడి చెట్టు దత్తుని యొక్క ప్రతిరూపం. ఈ బాబా మందిరంలో ఈ మేడి చెట్టు స్వయంగా మొలిచింది. దీని కాండం ఒకటి, అదేవిధంగా మూడు పాయల లెక్క మూడు తలలు. ఈ విధంగా సహజ సిద్ధంగా దత్తాత్రేయుడు మేడి చెట్టు రూపంలో ఇక్కడ వెలవడం అనేది గొప్ప విశేషం. ఇక్కడ చాలామంది పూజలు చేసుకుంటారు, ఇక్కడ చాలామంది పారాయణం చేస్తారు. వారికి అనుకున్న కోరికలన్నీ నెరవేరడం జరుగుతుంది. ఆ రకంగా చాలామందికి ఈ ఔదంబర వృక్షం వద్ద అనేక రకమైన అద్భుతమైన అనుభూతులు రావడం అనేది మనం చూసుకోవచ్చు. అదేవిధంగా మనము ఇప్పుడు మనం చూస్తుంది బాబా మందిరంలో నూతనంగా నిర్మిస్తున్న శాశ్వత అన్నదాన భవనము మరియు శాశ్వత నిత్య కళ్యాణ మండపము, అదేవిధంగా భక్తుల వసతి కోసం ఏర్పాటు చేసిన గదులు. ఈ యొక్క మూడంతస్తుల భవనం ఇది. ఈ మూడంతస్తుల భవనంలో కింద ఉన్న భవనము అన్నదాన భవనము. ఈ అన్నదాన భవనంలో శాశ్వతంగా మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో ఏర్పాటు చేసిన పెద్ద హాలు, ఆ హాల్లో భక్తుల వసతి కోసం ఆ యొక్క భక్తుల సేవలు దృష్టిలో పెట్టుకొని శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి కళ్యాణ మండపం, ఆ పైన రూములు, ఈ యొక్క కింద ఉన్న అన్నదాన భవనానికి మన నాదెళ్ల సుబ్రహ్మణ్యం గారు సుమారుగా ఇరవై రెండు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చారు. ఇచ్చినందుకు గాను ఆ యొక్క కళ్యాణ మండపానికి వారి పేరు పెట్టాలని చెప్పి సంకల్పించడం జరిగింది. ఇప్పుడు ఆ కళ్యాణ మండపము పనులు కూడా ఆల్మోస్ట్ ఆల్ అంత అయిపోవచ్చాయి. కంప్లీట్గా ప్లాస్టింగ్ వర్క్లు కూడా అయిపోయినాయి. తర్వాత ఫినిషింగ్లో ఉంది. ఫినిషింగ్ అయిన తర్వాత బండపరుపుతోటి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ లిఫ్ట్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసాము. ఇక్కడ లిఫ్టు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పైకి ఇప్పుడు కళ్యాణ మండపం పైకి వెళ్తున్నాం. ఈ మెట్ల ద్వారా కళ్యాణ మండపం పైకి వెళ్ళొచ్చు. ఇది కళ్యాణ మండపం చాలా సువిశాలంగా సువిశాలంగా ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరుగుతుంది. మనం ఇప్పుడు కళ్యాణ మండపం చూస్తున్నాం. ఇది చాలా పెద్దగా ఈ కళ్యాణ మండపం దగ్గర దగ్గర ముప్పై ఆరు ఇంటూ అరవై నాలుగు సైజులో ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. ఈ కళ్యాణ మండపానికి ఫినిషింగ్ టచ్ చేసి దాని తగ్గ హంగులు పూర్తి చేసిన తర్వాత ఈ కళ్యాణ మండపాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కళ్యాణ మండపానికి ఎవరైనా భక్తులు భూరి విరాళం సమర్పిస్తే ఈ కళ్యాణ మండపానికి వారి పేరు అంటే శాశ్వతంగా, అంటే బాబా మందిరం కొన్ని వందల సంవత్సరాలు నిలబడిపోతుంది. ఆ రకంగా శాశ్వతంగా వారి పేరు ఫలాని వారి యొక్క విరాళంతో నిర్మించిన కళ్యాణ మండపం అని చెప్పి వారి పేరు పెట్టి వారి పేరున ఈ కళ్యాణ మండపంతో నిర్వహించాలని చెప్పి సంకల్పం ఉంది. కాబట్టి ఎవరైనా భక్తులు భూరి విరాళం సమర్పించి ఈ కళ్యాణ మండపం వారి పేరు పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు మనము పైన రూమ్స్కి వెళ్తున్నాము. ఇక్కడ సుమారుగా పైన ఆరు రూమ్స్ ఏర్పాటు చేస్తున్నాం భక్తుల వసతి కోసం. అదేవిధంగా శుభ కార్యక్రమాలు నిర్వహించే వారి కోసము పైన రూములు నిర్మించడం జరిగింది. ఈ రూములు కూడా మనం చూడొచ్చు. ఇది లిఫ్టు, ఇవన్నీ రూమ్స్, ఇది టాయిలెట్.
విశేషం ఏంటంటే మనం భక్తుల యొక్క భూరి విరాళాలతోటి సుమారుగా తొంభై లక్షల రూపాయలు ఈ స్థలం కొనడం జరిగింది. భక్తుల భూరి విరాళాలతో ఈ యొక్క స్థలదాతలుగా వారి పేరు పెట్టి స్థలదాతలుగా ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. ఈ స్థలాన్ని కొనుగోలు చేసి ఈ స్థలంలో ఈ మూడంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నాం. కాబట్టి ఈ స్థలానికి ఎవరైతే విరాళాలు సమర్పించారో వారందరూ కూడా స్థలదాతలుగా వారి పేరును శాశ్వతంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారు కోరుకున్న విధంగా వారికి వారు కోరుకున్న విధంగా వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా వారి పేరు శిలాఫలకము చేసి వారి పేరు మీద శిలాఫలకం కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు కోరుకున్న విధంగా బాబా మందిరంలో కానీ శివాలయంలో కానీ స్థలదాతలకు పూజలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్థలదాతలకు పూజలు, అదేవిధంగా వారి పేరు శాశ్వత అన్నదాన కార్యక్రమం, శిలాఫలకం ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పూర్తి నిర్మాణం కోసం భూరి విరాళం సమర్పించిన వారికి వారి పేరు పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా అన్నదాన భవనానికి మనం నాదర సుబ్రహ్మణ్యం గారి పేరు పెడుతున్న పెట్టాం. అదేవిధంగా మన కళ్యాణ మండపానికి కూడా భూరి విరాళం సమర్పించిన వారి పేరు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శాశ్వతమైన ఈ యొక్క అన్నదాన భవనానికి భక్తులందరూ కూడా సహకరించి సాయినాథుని కృపకు ఆశీస్సులకు ఆశీస్సులు పొంది సమాజ సేవకు భక్తుల యొక్క సేవలో పాల్గొని భూరి విరాళం సమర్పించి బాబా అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జై సాయిరామ్.